మనకిచ్చిన గర్భఫలాలు. సంవత్సరం పిల్లవాడు సంవత్సరం ఏజ్లో ఎలా ఉంటాడు అలాగనే ఉండిపోయాడు అనుకోండి, పది సంవత్సరాలు వచ్చిన ఇరవై సంవత్సరాలు వచ్చిన ఎలా ఉంటుందండి పరిస్థితి? ఆ బిడ్డను సంకన వేసుకొని ఎన్ని హాస్పిటల్ తిరగాలి అన్ని హాస్పిటల్ తిరుగుతాం. అదే పసిబిడ్డ పాలు తాగట్లేదు అనుకోండి, పాలు తాగకపోతే ఏం చేస్తాం? అప్పుడు కూడా మళ్ళీ ఆ బిడ్డను సంకన వేసుకొని హాస్పిటల్ చుట్టూ తిరుగుతాం. ఎందుకు? నా బిడ్డ పాలు తాగట్లేదు. బిడ్డ పాలు తాగకపోతే ఏమైంది? ఎందుకు తాగట్లేదు? కడుపులో ఏదో సమస్య ఉంది. కడుపులో ఆ సమస్య పోతే బిడ్డ పాలు తాగుతాడు, పాలు తాగితే ఆరోగ్యంగా ఉంటాడు. ఇప్పుడు వాక్య విషయంలో కూడా మనకి మన పరిస్థితి చూడండి. వాక్యం అంటే మనకి ఎందుకు అశ్రద్ధ? వాక్యం అంటే ఎందుకు మనకి నిర్లక్ష్యం? ఎందుకు ప్రతిరోజు వాక్యం వినం మనం? ఎందుకు ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించం? ఎందుకు ప్రతిరోజు వాక్యాన్ని ప్రకటించడానికి మనం ప్రయాసపడమంటే ఆ వాక్యం విలువ మనకు అర్థం కావట్లేదు. మన అందరూ కూడా జబ్బు చేసింది కాబట్టి వాక్యాన్ని మనం